హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకి అందమైన semi furnished apartment double bedroom flat సేల్కి వచ్చిందండి. చాలా పెద్ద అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఏరియా అనేది చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోను, అన్నీ కూడా అపార్ట్మెంట్స్ అండి. సో ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుగా అనమాట. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, సెక్యూరిటీ ఉన్నారు, వాచ్మెన్ ఉంది. సో ఇక్కడ అంతా కూడా ఫ్లాట్ పార్కింగ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ఉందండి. లిఫ్ట్ కూడా కింద సెలాలోనే వస్తుంది. ఇందులో సెకండ్ ఫ్లోర్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు సిటీకి మెయిన్ ఆర్టీసీ బస్ స్టాండ్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే హనుమాన్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. ఇక్కడే మనకి పక్కన సినీ స్క్వేర్ ఉందండి. సినీ స్క్వేర్కి కేఎఫ్సికి బ్యాక్ సైడ్ ఉండే ఏరియా అనమాట ఇది. సో ఈ ఏరియాలో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ సేల్కి వచ్చిందనమాట. బొమ్మరిల్లు అపార్ట్మెంట్ పక్కన అనమాట ఇది. సో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి సంబంధించిన డాక్యుమెంట్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ముప్పై మూడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. పడమర ఫేసింగ్ ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా రాజధాని గుంటూరు, విజయవాడ చుట్టుపక్కల bank auction properties, open lands, agriculture lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.